ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పద్దెనిమిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. పద్దెనిమిదవ కీర్తన. ఈ కీర్తనను దావీదు ఎప్పుడు రాశాడో మనకు తెలుసు. అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా తప్పించిన దినమున ఈ కీర్తన రాశాడు. దావీదు సౌలు చేతిలో నుండి, సౌలు నుండి పారిపోయిన దినాలు చివరకు ముగిశాయి. పన్నెండు గోత్రాల వాళ్ళు అతనికి కిరీటాన్ని ధరింపచేశారు. వెలుపటి లోపటి శత్రువులందరూ అతని కాళ్ళ దగ్గరకు వచ్చారు. దావీదు సింహాసనాన్ని నిత్యము స్థాపిస్తాననే శుభవార్త దేవుని దగ్గర నుంచి నాతాను ప్రవక్త తీసుకొచ్చాడు. అప్పుడు ఈ కీర్తన దావీదు రాశాడు. ఈ కీర్తన బైబిల్లో రెండుసార్లు రాయబడి ఉంది. చరిత్ర పుస్తకంలో ఒకసారి, కీర్తనల పుస్తకంలో ఒకసారి ఉంది. అయితే అక్కడ ఇక్కడ రాయబడిన కీర్తనలో కొన్ని చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. దావీదే స్వయంగా ఆ మార్పులు చేసి దేవాలయ గాయక బృందానికి ఇచ్చాడు. యెహోవా దాసుడు అని చెప్పుకున్నాడు. యెహోవా దాసుడైన దావీదు కీర్తన. దాసుడనే పేరు బైబిల్లో కొద్దిమందికి మాత్రమే వాడబడింది. మోషే, యెహోషువ ఇద్దరు కూడా ఈ పేరుతో గౌరవించబడ్డారు. కానీ ఈ పేరు శాశ్వతంగా యేసుక్రీస్తుకు మాత్రమే చెందుతుంది. యెషయా భక్తుడు ఆ విషయాన్ని వర్ణించాడు. మార్కు సువార్తికుడు తన సువార్తలో ఆ విధంగానే చిత్రీకరించాడు. ఇటువంటి కీర్తనలు యాభై ఉన్నాయి. వాటిలో ఇది మొదటిది. ఇవన్నీ కూడా విజయానికి సంబంధించిన కీర్తనలు, విజయానికి సంబంధించినటువంటి కీర్తన. ఈ కీర్తన తన శత్రువులందరి మీద విజయం సాధించిన తర్వాత దావీదు రాశాడు.
మనం దీన్ని చరిత్ర కీర్తనగా కాకుండా ప్రవచనాత్మకంగా చూద్దాం. దావీదు జీవితాన్ని చూసినట్లుగా కాకుండా యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసినట్లుగా మనం చూద్దామని గత దినం కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో యేసుక్రీస్తు వారిని మూడు విధాలుగా మనకు చూపిస్తున్నాడు. ఆయన తృణీకరించబడిన ప్రవక్త, రెండవది ఆయన రాజు యాజకుడు, మూడు సర్వాధికారి అయిన రాజు. మొదటిది తృణీకరించబడిన ప్రవక్త, రెండవది రాజు అయిన యాజకుడు, మూడవది సర్వాధికారి అయిన రాజు. తృణీకరించబడిన ప్రవక్తగా క్రీస్తును మనం చూసాం గత దినం. అన్ని సమయాల్లో తండ్రి యందు విశ్వాసం ఉంచడం, సిలువలో వేదన అనుభవించడం, ఆయన హింసించబ ఆయన హింసించిన వారిని గూర్చి, ఆయన మరణించినప్పుడు కంపించిన భూమి, ఆయన మేఘములను ఉంచి వచ్చుట భయపడిన ప్రజలు, సమాధి మీద ఆయన పొందిన విజయం, ఇవన్నీ చూసాం. పద్దెనిమిది పద్దెనిమిదో కీర్తన ఇరవై వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే రాజు అయిన యాజకుడుగా క్రీస్తును మనం చూస్తాం. ఇప్పుడు యాజకుడు తన పాపరహిత జీవితం వలన అధికారం పొంది సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన ప్రపంచాన్ని తన స్వాధీనంలో ఉంచుకొని మనుషులు తమ ప్రవర్తన ఫలము అనుభవించేలా చేశాడు. తన పేరు పెట్టబడిన తన ప్రజలను ఆయన రక్షిస్తూ కాపాడుతూ ఉన్నాడు. ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం చూస్తే రాజైన యాజకుని యొక్క అధికారాన్ని మనం చూస్తాం. ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. యెహోవా మార్గమును నేను అనుసరించుచున్నాను. భక్తిహీనుడనే నేను నా దేవుని విడిచిన వాడను కాను. ఆయన న్యాయ విధులన్నింటినీ నేను లక్ష్యము చేయుచున్నాను, లక్ష్యపెట్టుచున్నాను. ఆయన కట్టడను త్రోసివేసిన వాడను కాను. దోషక్రియలు నేను చేయనలకుంటుని ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. కావున యెహోవా నిర్దోషిగా నేనుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. ఇక్కడ భక్తిహీనుడనే నేను దేవుని నేను విడిచిపెట్టలేదు, న్యాయ విధులను లక్ష్యపెట్టాను, కట్టడం త్రోసివేయలేదు, దోషక్రియలు నేను చేయలేదు. ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని, నేను నిర్దోషిగా ఉండుట చూచి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చాను అంటున్నాడు. అన్ని విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా జీవించాడు. పాపముతో నిండిన ఈ లోకంలో మనిషి ఎలా జీవించగలడో ఆయనకు అనుభవపూర్వకంగా తెలుసు కాబట్టి ఆయన యాజకుని వలె విజ్ఞాపన చేయడానికి తన అధికారాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇంకా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు మనం చూస్తే రాజైన యాజకుని కార్యాలు మనం చూస్తాం. దయగలవారి ఎడల నీవు దయ చూపిస్తావు, యథార్థవంతుల ఎడల యథార్థంగా ఉంటావు, సద్భావం గలవారి ఎడల సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు, శ్రమపడు వారిని నీవు రక్షించదువు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసదవు అంటున్నాడు. లోకంలో జరుగుతున్న వాటిని పట్టించుకోకుండా ఆయన ఎక్కడో మౌనంగా లేడు. లోకంలో జరుగుతున్న వాటన్నిటిలోనే అన్నిటిలో ఆయన దృష్టిని మనం చూస్తున్నాం. వ్యక్తిగత జీవితమైన, దేశాల్లో జరిగిన సంఘటనలైనా, అబద్ధ మత పద్ధతులైనా ఆయన అన్నీ చూస్తున్నాడు. దయగల వారి ఎడల దయ చూపిస్తావు, శ్రమపడి వారిని రక్షిస్తావు. యాజకుడుగా ఆయన తండ్రి సాన్నిధ్యంలో విజ్ఞాపన చేస్తూ దేవునిగా ఆయన తన కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. మనుషుల యొక్క ఆలోచనలు, మాటలు, క్రియలు అన్నీ తెలుసు ఆయనకి. వారి వారి క్రియలను బట్టి ఆయన వారికి ప్రతిఫలం ఇస్తున్నాడు. క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తున్నాడు. ఎవరెవరి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చేవాడు. మొర్దెకై కొరకు సిద్ధపరిచిన ఉరికొయ్య మీద అతన్నే ఉరి తీశాడు. మొర్దెకై కోసం తయారు చేశాడు హామాను. ఆ ఉరికొయ్య మీద హామాను ఉరి తీయింపబడ్డాడు.
యాకోబు ఏశావును మోసం చేస్తే లాబాను యాకోబును మోసం చేశాడు. దావీదు తాను చేసిన వ్యభిచారానికి, నరహత్యకు ఫలితం తన ఇంట్లోనే కోశాడు. దేవుని క్రియలన్నీ మనం మనకు అర్థం కాకపోయినా మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. మనుషుడు ఏం విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ఈ సూత్రం అందరికీ వర్తిస్తుంది. ఇంకా మనం చూస్తే ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు రాజైన యాజకుని యొక్క సామర్థ్యాన్ని మనం చూస్తున్నాం. నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చి వారందరికీ ఆయన కేడము. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది అంటున్నాడు. ఆయన నూతన జీవాన్ని మనిషికి దయచేస్తున్నాడు. మనుషులు నశించిపోతున్నారని వారికి తెలియజేసి వారి ఆత్మీయ దీపాన్ని వెలిగించి నూతన జీవితాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. అది ఆయన యొక్క సామర్థ్యం. నూతన జీవితాన్ని దేవుడిచ్చేవాడు. మనుషులు నశించిపోతున్నారని తెలియజేసి వారి ఆత్మీయ దీపాన్ని వెలిగించి వారికి నూతన జీవితాన్ని ఇవ్వగల సామర్థ్యం గలవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ కీర్తనలో మూడవదిగా యేసుక్రీస్తు ప్రభుని గురించి మనం చూసేటువంటి విషయం ఏంటంటే ఆయన సర్వాధికారి అయిన రాజు. సర్వాధికారి అయిన రాజు. ముప్పై రెండవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు మనం చూస్తే దేవుని కొరకు రాజ్యమును తిరిగి సంపాదించుట. నలభై మూడవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు చూస్తే దేవునితో కలిసి పరిపాలించుట. నలభై తొమ్మిది యాభై వచనాల్లో రాజ్యమును దేవునికి తిరిగి అప్పగించుట మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు నిన్నటి దినాన తృణీకరించబడిన ప్రవక్త, ఈనాడు రాజు అయిన యాజకుడు. రేపుటి దినాల్లో, రాబో దినాల్లో తిరిగి రానయున్న రారాజు. ముప్పై రెండవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు దేవుని కొరకు తిరిగి సంపాదించారు, రాజ్యాన్ని తిరిగి సంపాదించుట.
ముప్పై రెండవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమును నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వల్ల చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే. నా బాహువుల ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాలపరిచితివి, నా చీలమండలు బెణకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకుందును, వారిని నశింపచేయ వరకు నేను తిరగను. వారు నా పాదముల కింద పడుదురు, వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి, నా మీదకి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి. నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలన చేసి తిని. వారు మొరపెట్టురు గాని రక్షించువాడు లేకపోయెను. యెహోవాకు వారు మొరపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరమీయకుండును. అప్పుడు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని. ఇక్కడ దావీదు దేవుడు అని వాడిన మాట హెబ్రీలో హెబ్రీ హెబ్రీ భాషలో ఎల్ అని వ్రాయబడింది. అంటే సర్వశక్తి గలవాడు, అత్యంత శక్తివంతుడైనటువంటి దేవుడు అని. దావీదు ఇటువంటి భాష ఎప్పుడు ఉపయోగించడు, ఎందుకంటే అతడు చాలా సున్నిత హృదయుడు. గర్వంతో కూడిన మాటలు అతడు మాట్లాడి ఉండడు అని కొందరి యొక్క వాదన, కొందరు బైబిల్ పండితుల వాదన. అయితే ఇవన్నీ గర్వపు మాటలు కాదు. ముప్పై రెండవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు చెప్పినటువంటి మాటలు గర్వపు మాటలు కావు. అవి ప్రవచనాత్మక పూర్వకమైన ప్రవచనాపూర్వకమైన మాటలు. ఇక్కడ మనం చూస్తున్నదే హర్మెగెద్దోను వద్ద జరగబోయేటువంటి యుద్ధ దృశ్యం అన్నమాట. ముప్పై రెండవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు మనం చూస్తూ ఉన్నది హర్మెగెద్దోను వద్ద జరగబోయేటువంటి యుద్ధ దృశ్యం. మన ప్రభువు యుద్ధంలో గెలిచి శత్రువులను ధూళి వలె చేస్తాడు.
కాబట్టి జరగబోయేదాన్ని జరగబోయేదాన్ని దావీదు ముందుగానే చూస్తున్నాడు. గాయపడిన హస్తాలతో శత్రువు ఆయుధాలను ఆయన నాశనం చేస్తాడు. శత్రువులను ఇలాగే అణగద్రొక్కుతాడు అణగద్రొక్కుతాడు. నా శత్రువులను తరిమి పట్టుకుందును, నేను వారిని నశింపచేయు వరకు తిరగను, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలం చేశాను. కాబట్టి హెర్మగెద్దోని యుద్ధ జరగబోయేటువంటి యుద్ధ దృశ్యం అన్నమాట ఇది. ఇంకా నలభై మూడవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తే దేవునితో కలిసి పరిపాలించుట, తండ్రి అయిన దేవునితో కలిసి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిపాలించుట పరిపాలించుట. ప్రజలు చేయు కలహములో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి. నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు, నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులవుతారు. అన్యులు నాకు లోబడినట్లుగా నటిస్తారు. అన్యులు నిస్త్రాణ గలవారే వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చెదరు. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. ఆయన నా నిమిత్తం ప్రతిదండన చేయు దేవుడు, జనములను నాకు లోపరుచువాడు ఆయనే. ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించును. నా మీదకు లేచివారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. బలాత్కారం చేయు మనుషుల చేతుల నుండి నీవు నన్ను విడిపించుదువు. ప్రజలు చేయు కలహంలో పడకుండా నీవు నన్ను విడిపించావు. నన్ను అన్యజనులకు అధికారిగా చేశావు. నేను ఎరుగని ప్రజలు నన్ను సేవిస్తారు. నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులవుతారు. అన్యులు నాకు లోబడినట్లుగా నటిస్తారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యం ఈ భూలోకమంతా వ్యాపించబోతా ఉంది వ్యాపించబోతా ఉంది. నలభై తొమ్మిది యాభై వచనాలు మనం చూస్తే రాజ్యమును దేవునికి అప్పగించుట మనం చూస్తాం. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడు. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను. నీవు నియమించిన రాజునకు గొప్ప విజయం, రక్షణ కలుగజేసేవాడు.
అభిషేకించిన దావీదుకు అతని సంతానానికి నిత్యము కనికరము చూపుదు. యేసుక్రీస్తు ప్రభువారు దావీదు సంతానం. ఆయనే దేవునికి రాజ్యమును అప్పగించేవాడు. పాపపు చీకటి పరిపాలన ముగుస్తుంది. సాతాను పాతాళంలో బంధి బంధింపబడి ఉంటాడు, బందీగా ఉంటాడు. అబద్ధ ప్రవక్త అంత్యక్రీస్తు అగ్నిగుండంలో ఉంటారు. లోకంలో భక్తిహీనులైన వారు ఉండరు. మిగిలిన వారు యేసు ప్రభు ఎదుట వంగుతారు. ఆయన వారిని దేవుని వద్దకు నడిపిస్తాడు. చివరికి రాజ్యం దేవునికి అప్పగించబడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నిన్న తృణీకరించబడిన ప్రవక్తగా ఆయన ఎన్నో శ్రమలు పొందాడు, తృణీకరింపబడ్డాడు, సిలువలో వేదన అనుభవించాడు, హింసించబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మళ్ళీ తిరిగి పునరుత్థానుడే విజయాన్ని సాధించాడు. నేడు రాజు అయిన యాజకునిగా తండ్రి సాన్నిధ్యంలో ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఆయన అధికారం, ఆయన కార్యాలు, ఆయన సామర్థ్యాన్ని మనం చూసాం. రేపు తిరిగి రానయ్యున్నటువంటి సర్వాధికారి, రాజులకు రాజు, దేవుని కొరకు రాజ్యాన్ని తిరిగి సంపాదించి దేవునితో కలిసి పరిపాలించి చివరకు తండ్రి అయిన దేవునికి ఈ భూలోకం నుండే రహస్యంగా ఉండే క్రీస్తు రాజ్యాన్ని ఆయన చేతికి అప్పగించి సర్వలోక పరిపాలకుడు ఆయన కాబోతా ఉన్నాడు. ఇది ప్రవచనాత్మకంగా ఈ అన్నీ కూడా దావీదుకు దావీదు జీవితంలో సంభవించిన కార్యాలే. కానీ దావీదు జీవితాన్ని చూసినట్టు కాకుండా యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసినట్లుగా మనం ప్రవచనాత్మకంగా దీన్ని చూసాం. ఆ రీతిగా సర్వాధికారాలు ప్రభువే కలిగి ఉన్నాడు అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మనం నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన ప్రణాళికలోకి, ఆయన ఉద్దేశాల్లోకి, ఆయన యొక్క ఏర్పాటులోకి మనం అందరం తేబడ్డాం. ఇది గొప్ప ధన్యత. ఇది చాలామందికి లేదు. ఆయన కలిగి ఉన్నటువంటి మనకు ఇది గొప్ప ధన్యత. నిజమైన దేవుడైనటువంటి ఆయన్ని మనం కలిగి ఉండి ఈనాడు ఆయన స్తుతిస్తూ, సేవిస్తూ, ఆయన మార్గాల్లో జీవిస్తున్నాం. ఇది ప్రభు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత.
అందుకే ఆయనకే మహిమ కలుగును గాక. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభిద్దాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.